దేశంలోనే కాదు, మొత్తం ప్రపంచంలోనే ఇదే పెద్ద కోట. అంటే ఏడు వందల ఎకరాల్లో విస్తరించి పదమూడు కిలోమీటర్ల చుట్టుకొలతతో ఐదు కిలోమీటర్ల పొడుగున ఉన్న అతిపెద్ద కోట ప్రపంచంలోనే అదే చిత్తోడ్గడ్ కోట. ఈ కోటని చిత్రాంగద అనే రాజు ఏడవ శతాబ్దంలో కట్టాడని రికార్డ్స్ ప్రకారంగా ఉంది. ఎన్నో జైన్ మందిరాలు, హిందూ మందిరాలు ఈ కోట ఆవరణలో ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తుంది మీరా టెంపుల్. ఇది ఈ తెల్ల రంగులో ఉన్న ప్యాలెస్ ఫతే ప్రకాష్ ప్యాలెస్.
ఇదేమో రాణి పద్మిని ప్యాలెస్. ఈ కోట అల్లావుద్దీన్ ఖిల్జీ వల్ల మరియు ఇతర మొఘల్స్ వల్ల నాశనం అవడానికి ముఖ్య కారణం ఆ పద్మిని అందమే. ఇది కీర్తి స్తంభం అండి. ఇందాక చూసింది విజయ స్తంభం, తొమ్మిది అంతస్తులు, ఇది ఏడు అంతస్తులు. ఇదే వ్యత్యాసం. ఈ చిత్తోడ్గఢ్ కోట చూడడానికి రావాలంటే దీనికి సొంతంగా ప్రపోజ్ చేస్తారు. బెటర్ గైడ్ని తీసుకోండి, లేదంటే ఐదు కిలోమీటర్లు ఈ కోటని మనం సొంతంగా అర్థం చేసుకొని చూసేస్తాం అన్నది చాలా ఇంపాసిబుల్. సో గైడ్ని అసైన్ చేసుకోండి, వాళ్ళకి ఏదో ఉపాధి కల్పించినట్టు ఉంటుంది. మరి ఈ వీడియో నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Rocky Walker Telugu.